అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 పాడల పెట్ర స్థలాలలో 261వ శైవక్షేత్రం మరియు కొంగునాడులోని 7 శివక్షేత్రాలలో 1వ స్థానంలో ఉన్న అవినాశిగా పిలువబడే తిరుపుక్కోలియూరు ప్రాంతంలోని శ్రీ అవినాశియప్పర్ ఆలయాన్ని చూస్తాము. ఈ అవినాశియప్పర్ ఆలయము తమిళనాడులోని తిరుపూరు పట్టణము నుండి 10 కిలోమీటర్ల దూరములోను మరియు కోయంబత్తూరు పట్టణము నుండి 40 కిలోమీటర్ల దూరములోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ అవినాశియప్పర్ మరియు శ్రీ పెరుంగుడిలియప్పర్ అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను శ్రీ కరుణాంబికై అమ్మవారు మరియు శ్రీ పెరుంగులై నాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయానికి సంబంధించి కాశీ కినరు, నాగకన్నికా తీర్థము, ఐరావత తీర్థము, కాశీ గంగై తీర్థాలు ముఖ్యమైన పవిత్ర తీర్థాలు. ఈ ఆలయ స్థల వృక్షము పత్రి చెట్టు. సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. అవినాశి అనే తమిళ పదానికి నాశనము లేనిది మరియు శాశ్వతమైనది అని అర్థము. ఈ ఆలయం యొక్క చారిత్రక పేరు తిరుప్పుకొలియూర్. దీనికి దేవతల యొక్క ఆశ్రయ స్థలము అని అర్థము. ఒకప్పుడు రాక్షసులకు భయపడి దేవతలు ఈ ఆలయంలో తలదాచుకున్నారని పురాణాల ద్వారా తెలుస్తున్నది. 7 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము 3 ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళులచే పునర్నిర్మించబడి చేరరాజులు, హొయసాలులు, మైసూరు రాజులచే అభివృద్ధిపరచబడినది. ఈ ఆలయములో కొలువుదీరిన అవినాశి లింగేశ్వరుడు కాశీలోని ఒక శాఖగా భావిస్తారు. అందుకే అవినాశిని దక్షిణ కాశీగా పేర్కొంటారు. కాశీల్ వాసి అవినాశి అనే తమిళ సామెత ప్రకారము కాశీలో శివుని ఆశీర్వాదం పొందాలనుకొని పొందలేని భక్తులు అవినాశిలోని అవినాశి లింగేశ్వరుని దర్శించుకుంటే చాలని గ్రంథాల్లో తెలపబడి ఉన్నది.
కాశీ కినరుగా పిలువబడే బావిలోని తీర్థము మరియు అవినాశి లింగేశ్వరుడు మరియు భైరవేశ్వరుని యొక్క విగ్రహాలు కాశీ నుండి తీసుకుని వచ్చినట్లు చెబుతున్నారు. ఈ ఆలయంలోని కాశీ బావి యొక్క నీటితో అమావాస్య నాడు స్నానం చేయడము శుభప్రదంగా భక్తులు భావిస్తున్నారు. మైసూరు రాజకుటుంబీకులు సింహాసనాన్ని అధిష్ఠించే ముందు కాశీకి వెళ్ళి శివలింగాన్ని తీసుకుని వచ్చి ఈ ఆలయంలో ఉంచి పూజలు చేసేవారు. కరుణాంబికై అమ్మవారు ఇక్కడి paththiri చెట్టు కింద తపస్సు చేసి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించింది. ఈ ఆలయంలోని paththiri చెట్టు సంవత్సరానికి ఒకసారి బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రమే వికసిస్తుంది. వశిష్ఠ మహర్షి శనేశ్వరుడి యొక్క ప్రతికూల ప్రభావాల నుంచి రక్షణ పొందడానికి ఈ ఆలయంలోని శివుడిని పూజించారు. తిరువంచి కులములోని చేరమాన్ పెరుమాల్ని కలవడానికి వెళుతున్న సుందరమూర్తి నాయనారు ఈ అవినాశి గుండా వెళుతున్నప్పుడు ఎదురెదురు ఇండ్ల నుండి వింత శబ్దాలు వినపడ్డాయి. ఒక ఇంట్లో వాళ్ళు ఆనందముతో సంబరాలు చేసుకుంటుండగా మరొక ఇంట్లో వాళ్ళు దిగాలుగా విచారంగా ఉన్నట్లు తెలిసినది. ఎందుకని అక్కడి వారిని విచారించగా సుమారు 2 సంవత్సరాల క్రితము ఒకే వయసు కలిగిన ఆ 2 ఇండ్లలోని ఇద్దరు బాలురు ఈ ఆలయ కోనేరు వద్దకు స్నానానికి వెళ్ళగా వారిలో ఒకరిని ముసలి తినేసిందని చెప్పారు. ప్రాణాలతో బ్రతికి ఉన్న బాలుడి ఇంట్లో ఈరోజు అతనికి ఉపనయనము జరుగుతూ ఉంది. అందుకే ఆ ఇంట్లో ఆనందంగా వేడుక చేసుకుంటున్నారు. ముసలి వలన చనిపోయిన బాలుడి తల్లిదండ్రులు తమ కుమారుడు బ్రతికి ఉంటే తాము కూడా ఈరోజు ఉపనయన కార్యక్రమం చేసుకుని ఉండేవాళ్ళం కదా అని బాధపడుతున్నారు. అది చూసిన సుందరమూర్తి నాయనారు చనిపోయిన పిల్లవాడి తల్లిదండ్రులను తనతో పాటు పిల్లవాడిని ముసలి తినేసిన కొలను వద్దకు తీసుకెళ్లి అతనిని బ్రతికించమని మహాశివుణ్ణి ప్రార్థిస్తూ పతికం పాడారు. సుందరమూర్తి నాయనారు యొక్క పతికానికి సంతోషించిన మహాశివుడు పిల్లవాడిని తిరిగి ఇమ్మని ముసలిని ఆదేశించాడు. ఒక్కసారిగా ప్రకృతి మొత్తం చలించింది. ఎండిపోయిన కొలంలోకి వర్షపు నీరు వచ్చింది. దాని నుండి ఒక ముసలి ఉద్భవించి దాని నోటి నుండి పిల్లవాడిని బయటకు పంపించింది. అవినాశిలోని ప్రజలంతా చూస్తుండగా ఈ సంఘటన జరిగింది. ఇప్పటికీ ఆలయ గోడలపైన శిల్పాల రూపంలోను పెయింటింగ్ రూపంలోనూ ఈ కథను తెలపబడి ఉన్నది.
ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలు ఉండడమే కాకుండా కాలభైరవ స్వామికి, వినాయకుడికి, సుబ్రహ్మణ్యం స్వామికి, నవగ్రహాలకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి యొక్క ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత, చండికేశ్వరుని యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయం యొక్క వెలుపల 70 అడుగుల ఎత్తైన దీపస్తంభము ఒకే రాతితో మలచబడి ఉన్నది. ఇందులో వినాయకుడు, సుందరమూర్తి నాయనార్ల యొక్క శిల్పాలు కలవు. మాణిక్య వాసగర్ స్వామి ఈ ఆలయాన్ని సందర్శించి తన తిరువాసకము కీర్తనలో ఈ ఆలయం గురించి కీర్తించారు. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. ఈ ఆలయంలోని శనీశ్వరుని పూజించడం వలన శని ప్రతికూల ప్రభావాల నుంచి ఉపశమనం పొందుతారని భక్తుల యొక్క నమ్మకము. ప్రతి సంవత్సరము మార్చి ఏప్రిల్ నెలలో తమిళ పంగుని ఉత్తరము సందర్భంగా 3 రోజుల పాటు ముదలై వాయ్ పిల్లై ఉత్సవము, అంటే ముసలి నోటిలో పట్టుకుని ఉన్న బాలుడు అనే పండగను ఘనంగా జరుపుకుంటారు. ఈ ఆలయ బ్రహ్మోత్సవాలలో జరిగే ఆలయ రథోత్సవము వేలాది మంది భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయము ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన అవినాశి ప్రాంతంలో గల శ్రీ అవినాశి అప్పర్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.